Hello everyone, welcome back to our channel. రీసెంట్గా FLIPKARTలో నేను ఒక ఐటెం అయితే ఆర్డర్ పెట్టాను. నాకు ఆ ఐటెమ్ ఎలా ఉంటుంది అనేది ఒక ఐడియా ఉంది కాబట్టి నేను పార్సిల్ చూడగానే ఆ పార్సిల్ నాది కాదని చెప్పి నేను డెలివరీ ఇవ్వడానికి వచ్చిన అతనితోనే పార్సిల్ అన్బాక్సింగ్ చేయించాను. సో ఇక్కడైతే నేను పెట్టిన ఆర్డర్ కాకుండా మనకి ఎంటీ స్ప్రే బాటిల్స్ ఉంటాయి కదా, అవైతే వచ్చాయి. నేను పర్చేస్ చేసిన ప్రోడక్ట్ వాల్యూ వచ్చేసి 1200. 1200కి నాకు ఈ 2 స్ప్రే బాటిల్స్ వచ్చాయి. యాక్చువల్గా నేను ఆర్డర్ పెట్టింది అయితే 145 పీసెస్ది స్పేస్ డిజైన్ సూట్ కేస్ అండి. ఇది కిడ్స్ వచ్చేసి క్రేయాన్స్, స్కెచెస్ అనేవి ఐటమ్స్ ఉంటాయి. ఇది ఎలా వస్తుంది, ప్యాకేజ్ ఎలా ఉంటుంది అనేది ఒక ఐడియా ఉంది కాబట్టి నాకు డౌట్ వచ్చి నేనైతే కొరియర్ బాయ్తోనే ఓపెన్ చేయించి రిటర్న్ పెట్టేశాను. నేను యాక్చువల్గా ఆర్డర్ పెట్టిన ఐటమ్ అయితే ఇదండి. నేను ఇది తర్వాత మళ్ళీ వేరే యాప్లో నేను ఆర్డర్ పెట్టుకున్నాను. సో FLIPKARTలో రీసెంట్గా ఈ విధంగా కూడా జరుగుతున్నాయి. కొంచెం పార్సిల్ వచ్చే ముందే మీరు కేర్ఫుల్గా తీసుకొని డౌట్ ఉంటే వాళ్ళతోనే అన్ప్యాకింగ్ చేయించాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. యూజ్ అయినట్లయితే లైక్ చేయండి, అలాగే ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. Thanks for watching. Thank you.